Hi friends, welcome to my channel Tasty Mani friends. అందరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అట్లే మీకు ఇక్కడ జామకాయ దగ్గర ఉంది, జామకాయ అని చూపిస్తాను మీకు అయితే ఈరోజు. చూద్దాం ఒకసారి అయితే మనం. తక్కువ రేటు కానీ ఎక్కువ రేటు ఉంది ఫ్రెండ్స్. ఐదు వందలు, నాలుగు వందలు రేటు తక్కువ ఉంది, ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఇది బొబ్బరి మాల ఉంది, చూపిస్తాం మీకు మాల అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇది అన్న ఏముందన్న రేటు అన్న? ఇది
ఇది ఐదు వందలు.
ఇది ఐదు వందలు. ఇది ఐదు వందలు అంట వచ్చేసి బాక్సు. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్సు?
పదిహేడు.
పదిహేడు కేజీలు. ఇవి అన్నీ చూపిద్దరు లైన్ లైన్గా. ఇదేం రేటు ఇది?
ఇది ఆరు యాభై.
ఇది ఆరు యాభై. ఎన్ని కేజీలు వస్తాయి ఇది?
ఈ రెండు ఒకటి పదిహేడు.
పదిహేడు కేజీలు. రెండు ఒకటే అంట ఫ్రెండ్స్. ఇది ఆరు యాభై అంట మాల వచ్చేసరికి. చూడండి సార్, ఇదన్నా
ఇది ఐదు వందలు.
ఐదు వందలు. ఇది అది ఒకటి సేమ్.
కాదు, ఇది వేరు, ఇది వేరు.
ఇది ఏం మాల్, ఏం కలర్ ఇది? వైటా పింకా?
పింక్.
పింక్. ఈ లోకల్ మాల్?
లోకల్ నాలుగు వందలు.
లోకల్ నాలుగు వందలు.
ఇరవై ఐదు కిలోలు.
ఇరవై ఐదు కిలోలు పక్కా గ్యారంటీ.
ఇరవై ఐదు గ్యారంటీ.
లోకల్ మాల్ వచ్చేసి చూడండి, ఫ్రెష్గా ఉంది కదా. ఆకులు కూడా వచ్చి ఫ్రెష్గా ఉన్నాయి ఆకులు, జామకాయ ఆకులు. ఇదన్నా ఇది
ఇది నాలుగు వందలు.
నాలుగు వందలు. ఎన్ని కేజీలు ఇది?
సెవెంటీన్
అన్నీ సెవెంటీన్ గ్యారంటీ. ఈ లోకల్ మాల్ ఒకటి ఇరవై ఐదు.
గ్యారంటీ చేస్తారు. Twenty five twenty five K Gs.
Local mall ఒకటి ఇరవై ఐదు కేజీలు. లోకల్ మాల్ ఒకటి ఇరవై ఐదు కేజీలు. అన్నీ సెవెంటీన్ మాల్ మాత్రం గ్యారంటీ ఉంటుంది. చూడండి మంచి ఫ్రెష్.
Shop చెప్పు షాప్.
ఎన్ని కేజీలు వస్తాయి ఇలా?
అన్నా, ఎనభై కాయలన్నా.
ఎనభై కేజీలు వస్తాయా? ఎంత ఉంటుంది వెయిట్?
ఇది పది కేజీ.
పది కేజీలు ఉంటుంది బాక్స్ ఒకటి వెయిట్. ఎక్కడ వస్తాయి మాల్ ఇది?
ఇది మహారాష్ట్ర, కర్ణాటక.
కాయ ఎర్రగా ఉంటుంది లోపల గింజలు.
ఎర్రగా ఉంటుంది,
కట్ చేయాలి అదొకటి, కట్ చేసి చూద్దాం.
తీయగా ఉంటుంది.
అలా మంగు కాయ నల్లగా ఉంది కొద్దిగా, బ్లాక్ చీటా ఉంది. ఎలా
అది స్వీట్ ఉంటుంది అన్న కాయ. అది మొత్తం మొత్తం లెక్క ఉంటుంది తోలు. ఇక్కడ ఉన్నది షాప్ నాది, చార్మినార్ కాడ ఉన్నది. చార్మినార్ కాడ.
చార్మినార్
చార్మినార్ అది కూడా హోల్సేలే.
హోల్సేలే. అంటే నెంబర్ చెప్తా, నెంబర్ చెప్తా వాళ్ళకి. నెంబర్ మెల్ల చెప్పు.
Eight six eight six five eight six eight six three.
Three. Charminar ఉందండి ఫ్రెండ్స్. ఆయన షాపు హోల్సేల్ రేటుకి ఇస్తారంట ఆయన.
Wholesale wholesale
wholesale ఇస్తారు రేట్ అడగట సేమ్
సేమ్ సేమ్. ఇక్కడ ఏం రేటు ఉంది అక్కడ కూడా ఏం అదే రేటు ఉంటుంది.
అదే రేటు ఉంటుంది.
అలా కేజీ లెక్క కూడా ఇస్తారు నేను. డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు కేజీ.
కేజీ లెక్క
ఇదే సరుకులు డెబ్బై రూపాయలు కేజీ.
డెబ్బై రూపాయలు కేజీ. ఆయనకి చార్మినార్ దగ్గర షాప్ ఉందంట. ఓన్లీ మన హోల్సేల్ రేట్లోనే ఇస్తారంట మాల కాడ, చార్మినార్ కాడ. తీసుకోండి ఫ్రెండ్స్ హోల్సేల్. ఆయన ఫోన్ నెంబర్ పోయి చెప్పాడు మీకు అయితే, తీసుకోండి ఫ్రెండ్స్.
చూడండి, పది కేజీలు వెయిట్ ఉంటుందండి. ఈ మాల్ వచ్చేసి మహారాష్ట్రకి వెళ్ళి వస్తుంట మాల్ వచ్చేసి ఇది. చూడండి ఫ్రెండ్స్. ఓకే, హాయ్ అన్న, ఏం రేటు ఉందన్న ఇది?
ఆరు వందలు ఇది. ఆరు
ఆరు వందలు. ఎన్ని కాయలు వస్తాయి ఇలా కాయలు? యాభై కాయలు. చెప్పండి, ఇది ఎట్లా ఎన్ని కాయలు వస్తాయి?
నలభై నలభై కాయలు ఉంటాయి. నలభై
నలభై కాయలు ఉంటాయి. ఎంత వెయిట్ వెయిట్ ఎంత ఉంటుంది అన్న?
ఏడు పది కిలోలు పది కిలోలు
పది కేజీలు. ఎక్కడ వస్తుంది మాల్ ఇది?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర మాల్. ఒకసారి బాక్స్ ఇప్పు చూద్దాం ఒకసారి ఎట్లుందో మాలు లోపల. ఒకటి కాయ తెలుస్తుంది, ఒక కాయ అన్న తెలుస్తుంది. ఏక్ నెంబర్ ఉంది. అదే అన్న, అది గణేష్ కాయ. అది
ఏ కాదు కాదు,
ఇది ఏం రేట్ అనేది? ఇది
ఇది వెయ్యి రూపాయలు. ఇది
వెయ్యి రూపాయలు. ఎన్ని కాయలు వస్తాయి ఇలా?
నలభై వస్తాయి.
ఇది వైట్ ఉంది, మంచి కాయ మాలు చాలా. ఓకే అన్న, చూద్దాం ఇంకా. అది అదన్న, అది చాలా రెడ్ ఉంది అన్న. అది ఇదేం రేట్ ఉంది అన్న? ఇది పదిహేను వందలు.
ఇది పదిహేను వందలు.
చాలా రెడ్.
నలభై ఐదు యాభై కాయలు వస్తాయి.
ఎంత?
నలభై ఐదు యాభై కాయలు వస్తాయి.
నలభై ఐదు యాభై కాయలు. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
పది కిలోలు పది కిలోలు వస్తుంది.
పది కేజీలు ఉంటుంది.
బాగుంటుంది quality, number one quality, number one quality.
quality బాగుంటుంది. okay, ఎన్ని కేజీలు ఉంటుంది? పది కేజీలు గ్యారంటా?
Yeah guarantee.
మాల్ ఎక్కడ వస్తుంది?
Karnataka.
Karnataka mall. Okay right. Hi అన్న, ఇల్లు ఎన్ని కాయలు వస్తాయి అన్న?
అరవై ఐదు
అరవై ఐదు కాయలు. వేడి ఎంత? వేటు ఎంత రేటు?
రేట్ పది కిలో రేటు మూడు యాభై.
మూడు యాభై. ఇది మూడు యాభై అన్న మాల్. ఇది క్వాలిటీ బాగుంది, క్వాలిటీ బాగుంది.
మూడు యాభై.
ఇది మూడు యాభై అంటే ఫ్రెండ్స్ వచ్చేసి మనకి అన్న చెప్తున్నా అన్న. ఇందులో చెప్పాను, ఇందులో చెప్తే
ये साढ़े तीन सौ का माल है, दस किलो माल रहता है ये, कर्नाटक से ऐसा रहता है।
ఓ ఓ ఓకే. మనకి హిందీ నయాదా
ఇది
మూడు యాభై మాల్ అంతా. ఒకటి కుమ్మరి చూద్దాం అన్న, కుమ్మరి చూద్దాం ఒకసారి ఎట్లా ఉంటుందో తెలుస్తుంది మనకి లోపల. ఇక్కడ ఇంకా
చూడన్నా.
జర లైట్ మంగు ఉంది, మచ్చ ఉంది అంతే. జమాన్సనం అట్లా అవుతుంది. ఇది లైట్ మంగు ఉంది. ఓకే అన్న, thanks. చూడండి, టుడే వచ్చేసి మాలు చాలా వచ్చింది మార్కెట్లో అయితే. రేటు తక్కువ ఉంది కొద్దిగా అయితే మాల్ వచ్చేసి. చూడండి చాలా ఉన్నాయి మాల్ అయితే, చూపిస్తాను మీకు అయితే. చూద్దాం, ఇక్కడ ఇక్కడ ఉంది మాల్ సరుకు అయితే వచ్చేసి. అడుగుదాం ఒకసారి అయితే అన్నకైతే అడుగుదాం. హాయ్ అన్న,
उन्होंने मेरे को दिए बाद उनका गिराक
ఇది ఏం రేట్ అనేది?
వెయ్యి యాభై
వెయ్యి యాభై. ఎన్ని కాయలు ఉంటాయి ఇలా?
యాభై ఐదు కాయలు
యాభై ఐదు కాయలు. చూడండి మాల్ క్వాలిటీ ఉంది, క్వాలిటీ అంటే క్వాలిటీ ఉంది.
ఐదు కాయలు ఒకటే size A two marking A one marking.
A one marking యాభై ఐదు కాయలు. అన్న అదేం రేట్ అన్న అది? సన్నది Seven fifty, ఏడు యాభై అంట మాల్ వచ్చేసి.
ఇది seven fifty sir.
చూడండి చాలా రేట్ అంటే రేట్ ఉంటుంది.
Seventy pieces ten K G ఉంటుంది.
సెవెంటీ ఫీజులు టెన్ కేజీస్.
సెవెంటీ పీస్ ఉంటుంది, Ten kgs.
Okay, ఎక్కడ వస్తాయి మాల్ ఇది?
కర్ణాటక నుంచి వస్తుంది.
కర్ణాటక నుంచి.
నెంబర్ వన్ క్వాలిటీ అది.
Number one quality.
ఇది తొమ్మిది వందల యాభై రూపాయలు పెడతా.
ఇది తొమ్మిది యాభైకి ఇస్తానంట మనకి కావాలంటే. మొత్తం అన్నీ చూడండి మాల్ ఈరోజు చాలా వచ్చింది, చాలా అంటే చాలా వచ్చింది. చూసుకోండి మాల్ అయితే ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, మొత్తం మాలు ఇక్కడ యాక్షన్ అవుతుంది ఫ్రెండ్స్. చూద్దాం మాల్ అయితే ఒకటైతే కుప్పలు కుప్పలుగా పోసి చూద్దాం మాల్ అయితే మనం. లైన్ చూడండి మొత్తం ఎన్ని ఉన్నాయో, మొత్తం చాలా ఉంటాయి. ఇవి అవి మొత్తం అన్ని చాలా ఉంటాయి ఫ్రూట్స్ అయితే. చూడండి ఫ్రెండ్స్, చూడండి వచ్చేసి పండ్లు వచ్చేసి చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ పండ్లు అయితే. మనకైతే మంచిగా నీట్గా ఉన్నాయి పండ్లు అయితే వచ్చేసి.
ఇదే మామ అప్పుడు ఇచ్చింది మా మర్యాద మామ.
చూడండి ఇక్కడైతే మనకు అమ్ముతుండు అయితే చూద్దాం, క్వాలిటీ బాగుంది. తొమ్మిది వందలు అంటే వచ్చేసి వస్తూ చూడండి అక్కడ యాక్షన్ అవుతుంది. యాక్షన్ ఇక్కడ మనం పోదాం చూద్దాం. మాల్ అయితే వచ్చేసి
एक सौ साठ
క్వాలిటీ బాగుంది, క్వాలిటీ అనేది మాల్ చూద్దాం.
वन थर्टी हो गया, वन थर्टी हो गया ये फोर्टी।
అంటే నా యూట్యూబర్ అయినా కూడా వీడియో తీస్తుండు ఫ్రెండ్స్. ధాన్యం పండ్లు వచ్చి ఈయన యూట్యూబర్. ఓకే మ్యాన్స్ చూడండి
శ్రీధర్ అన్న కితే
ఏడు అరవై పోతుంది యాక్షన్ అక్కడ చూసుకోండి. మనం చూసినట్టయితే ఏడు అరవై, వీడియో అయితే చాలా తక్కువ పోతుంది చూడండి.
वो है थोड़ा वो साफ है।
సాత్ సో సాట్ రూపాయలు పోయింది. ఓకే చూసాం మీకు యాక్షన్ వీడియో కూడా.